పోనీ చచ్చిపోయినప్పుడు సర్టిఫికెట్లన్నా విరాసత్ చేసినప్పుడు పెట్టిరా అని అంటే అట్లా కూడా ఏం చెప్పిరట.
స్టార్ట్ కరా. వక్ఫ్ బోర్డు సంబంధించినది లింకు ఇక్కడ క్లిక్ చేయండి.
ఇప్పుడున్న ప్రజెంట్ తహసీల్దార్ ఈ ముచ్చట చెప్పుకొస్తుండు.
ఫిజికల్గా ఆ డాక్యుమెంట్లను వెరిఫై చేస్తే అందులో ఎలాంటి డెత్ సర్టిఫికేట్ కానీ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించిన అఫిడవిట్స్ కానీ ఎలాంటివి లేకుండా ట్రాన్స్ఫర్ జరిగింది.
చేసిన తర్వాత ఇక్కడ మీ పూర్తి పేరు సిరిగిరి కృష్ణ అని నా పేరు, మీ పేరు పూర్తి పేరు క్లిక్ చేయండి.
ఈ సార్ కంటే ముందున్న తహసీల్దార్ మేడమే ఆ కథ చేసిందని అంటున్నారు.
ఎగ్జాంపుల్ చూపిస్తాను.
చూడుర్రి, సచ్చిన మనుషులకు డెత్ సర్టిఫికేట్ మంజూరు చేయమంటే తిప్పిచ్చి తిప్పిచ్చి ఉన్నోళ్ళను చంపి బదన్న గుడ్డు పెట్టినట్టే చేస్తుండ్రా.
ఇలా మీ పూర్తి పేరు రాయండి.
రీల్స్ వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే అది చూసి సజ్జనారు సారు కాల్చి వాతలు పెడతా అని వార్నింగ్ ఇచ్చిండట.
నేను నా పూర్తి పేరు రాశాను, సిరిగిరి కృష్ణ. తర్వాత కిందికి రండి, ఈ బటన్ ఒత్తండి.
చూడుర్రి, ఆ పోరడు ఏం పరావు చేసాడు మరి.
తర్వాత This video. Me Aadhaar number first 4 అక్షరాలు అవసరం లేదు, 4 అవసరం వద్దు, మిగతా 8 అక్షరాలు రాయండి. పాస్కర్.
ఆర్టీసీ పరాచికలు చేస్తే పాయింట్లు బిడ్డ అని చెప్తుంటే గట్టిగా వార్నింగ్ ఇచ్చిండు ఆ జోకులు.
ఇక్కడ మీ పూర్తి పేరు, మీ ఆధార్ నెంబరు మొదటి 4 అక్షరాలు ఎక్స్ రాయండి.
వీని కథ చల్లగుండా.
మిగతా 4 అక్షరాల తర్వాత కొంచెం స్పేస్ ఇచ్చి మళ్ళీ 4 అక్షరాలు రాయండి.
నిన్నటి నిన్ననే కాదు, రీల్స్ వీడియో కోసం పాముతోని పరాచికలు చేసి ప్రాణం పోగొట్టుకున్న పిల్లగాని ముచ్చట చూడుర్రి.
రాసిన తర్వాత ఇక్కడ ఉంది నెంబరు సెండ్, ఇది ఒత్తండి, వెళ్ళిపోతుంది.
ఇగో ఈ పిల్లగాడు వద్దంటే అతి గట్టినట్టే చేస్తున్నారమ్మా. ఇట్లయితే ఎవరన్నా నిజంగా ఆపదలు మీ చెయ్యి డ్రైవర్లకు రోడ్ల మీద అసలే ఆ మహాలక్ష్మి పథకం ఏడాది ఆపత్తులు ఉన్నా ఏడబడ్డ బస్ ఆపాలంటే శిలా.
అంతే. మీరు వక్ఫ్ బోర్డు పూర్తిగా రద్దు చేయాలని అభిప్రాయం తెలుపుతున్నారు.